16వ జాతీయ ఓటర్ల దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న ఆర్డీఓ అఖిల ఓటర్లను చైతన్యపరిచే విధంగా పలు కార్యక్రమాలు. 16వ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమం రామచంద్రపురం రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయం నందు నియోజకవర్గ స్థాయిలో ఉన్న మున్సిపాలిటీ మండలాలలో పరిధిలో ఉన్న ఓటర్లను చైతన్యపరిచే విధంగా మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ఆర్డీఓ అఖిల సైకిల్ ర్యాలీని నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం వద్ద ప్రతిజ్ఞ చేసి ఓటు యొక్క విలువను, ప్రాముఖ్యతను తెలియజేశారు. నియోజకవర్గం పరిధిలోని మండలాలు, మున్సిపల్ పరిధిలోని ఉత్తమ ప్రతిభ కనపరిచిన బూత్ లెవెల్ అధికారులకు జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ఎన్నికల సంఘం వారి ప్రశంసా పత్రాలు అందించారు. విద్యార్థులకు రంగోలీ, వ్యాసరచన మొదలగు కాంపిటీషన్స్ పై పోటీలు నిర్వహించి వారికి బహుమతులు, ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఓటరు నమోదు అధికారి, రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గ సహాయ ఓటరు నమోదు అధికారులు, తహసీల్దార్ రామచంద్రపురం, మున్సిపల్ కమిషనర్, బిఎల్ఓలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ వారికి సన్మానం చేస్తున్నారండి మన గౌరవ ఆర్డీఓ గారు.